అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి మెదక్లో ఉండే మునిగాల రాణి గారు కార్తీక మాసంలో నెలంతా కూడా ఉదయమే లేచి కార్తీక దామోదరుడి పూజ చేసుకొని కార్తీక దీపాలు వెలిగించుకున్నారు. ఆ విధంగా మాసమంతా చేసిన తర్వాత పోలిపాడ్యమి రోజు ఉదయమే పోలిపాడ్యమి పూజ కూడా చేసి దీపాలు వెలిగించారు. తర్వాత పసుపులేరు రేణుకామాత ఎల్లమ్మ గుడి దగ్గర వాగులో రాణిగారు ఇంకా రాణిగారితో పాటు బంధువులు మిత్రులు అందరూ కలిసి వచ్చారు. ఇక్కడ వాగులో గంగమ్మ తల్లికి గంగా దీపాలు వెలిగించారు. పోలిపాడ్యమి రోజు గంగమ్మకు పూజ చేస్తారు. పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు వేసి ఈ గంగమ్మ ఒడిలోకి దీపాలను వదులుతారు. పోలిని ఏ విధంగా అయితే స్వర్గానికి తీసుకువెళ్ళావో మమ్మల్ని కూడా అదే విధంగా స్వర్గానికి తీసుకువెళ్ళు తల్లి, గోరంత పసుపు కుంకుమలు తీసుకొని కొండంత పసుపు కుంకుమలు మాకివ్వమ్మా అంటూ ఈ పోలిపాడ్యమి రోజు పూజ చేసుకుంటారు. ఇలా రాణిగారు అందరితో కలిసి పోలిపాడ్యమి పూజ అయితే పూర్తి చేసుకున్నారు.